తండ్రిని కోల్పోయినా ఆయన చెప్పిన మాటలు మాత్రం అతడి మనసులో బలంగా నాటుకుపోయాయి అప్పటి నుంచి పుస్తకాలతో కుస్తీ పట్టడం అలవాటుగా మార్చుకున్నాడు మైక్రోసాఫ్ట్ కంపెనీలో మంచి ప్యాకేజ్తో జాబ్ సాధించినా ఎక్కువ కాలం కొనసాగలేకపోయాడు ఉద్యోగానికి రాజీనామా చేసి పూర్తిగా సివిల్స్ పైనే దృష్టి కేంద్రీకరించాడు తొలిసారి ప్రిలిమ్స్ దాటలేకపోయినా మలి ప్రయత్నంలో ఆల్ ఇండియా నాలుగు వందల డెబ్బై ఐదు ర్యాంకు సాధించిన హరిప్రసాద్ రాజుతో ప్రత్యేక చిట్చాట్ యూపీఎస్సీ ఫలితాల్లో సివిల్స్ సంబంధించి ఫోర్ సెవెంటీ ఫైవ్ సాధించిన కడప జిల్లాకు చెందిన హరిప్రసాద్ రాజు మనతో ఉన్నారు ఈ సివిల్స్ వైపు రావడానికి కారణం ఏంటి తదితర విషయాలు అతను అడిగి తెలుసుకుందాం హాయ్ హరిప్రసాద్ గారు ఫస్ట్ యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫోర్ సెవెంటీ ఫైవ్ ర్యాంక్స్ డెఫినెట్గా హ్యాపీ ఎందుకంటే ఇంత కష్టపడ్డాం ఫైనల్గా వచ్చేది రిజల్ట్ వచ్చింది అండ్ నెక్స్ట్ అటెంప్ట్స్ కూడా ఇది చాలా మంచి హెల్ప్ అవుతుంది అనేది నాకు నమ్మకం మీ కుటుంబ నేపథ్యం నేనైతే కంప్లీట్గా టీచర్ బ్యాక్గ్రౌండే మా ఫాదర్ కూడా హెడ్ మాస్టర్గా పనిచేశారు మ్యాథ్స్ టీచర్ మా మదర్ కూడా గవర్నమెంట్ హై స్కూల్ అండ్ తను కూడా హిందీ టీచర్ మీ అకాడమిక్ ఇయర్ ఎలా సాగింది బేసిక్గా నేనైతే ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ వరకు తెలివిని దాని తర్వాత సిక్స్త్ క్లాస్ ఏమో నాగార్జున హై స్కూల్లో చదివాం తర్వాత మనకు స్టేట్ వైడ్ ఎగ్జామ్స్ పెట్టేవాళ్ళు అప్పుడు పెట్టినప్పుడు భాషం హై స్కూల్లో చదివితే స్కాలర్షిప్ వచ్చింది సో ఎయిత్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ వాళ్ళే ఇచ్చారు తర్వాత అది అయిపోయిన తర్వాత ఐఐటీ కరగపూర్లో కంప్యూటర్ సైన్స్ చేశాను నేను అయిపోయిన తర్వాత థర్డ్ ఇయర్లో నాకు ఇంటర్న్షిప్ ఆఫర్ వచ్చింది మైక్రోసాఫ్ట్లో క్యాంపస్ ప్లేస్మెంట్స్లో అదే ప్రీప్లేస్మెంట్ ఆఫర్గా కన్వర్ట్ అయ్యింది ఇంకా వన్ ఇయర్ జాబ్ చేసేసి ఇంకా కానీ ఎప్పుడు నుంచి ఈ టైం ఉంది కాబట్టి రిజైన్ చేసేసి వన్ ఇయర్ తర్వాత కంప్లీట్ దీనికోసమే కూర్చున్నా ఫస్ట్ అటెంప్ట్ అయిపోయింది అప్పుడు ఫిలిమ్స్ అవ్వలేదు ఎందుకంటే జాబ్ వల్ల టైం లేదు ఇప్పుడు సెకండ్ అటెంప్ట్కి ఈ ర్యాంక్ వచ్చింది ఈ సివిల్స్ వైపు రావడానికి కారణం ఏంటి ఎప్పుడు వచ్చారు మా ఫాదర్ కూడా చిన్నప్పుడు దాని గురించే చెప్పేటోళ్ళు సివిల్ సర్వెంట్ అంటే ఇది ఇది వాళ్ళు యాక్చువల్ పీపుల్ ఇన్వాల్వ్ అవుతారు కంట్రీ ఒక గ్రోత్ స్టోరీ రాస్తే ఆ చరిత్రలో సివిల్ సర్వెంట్సే దానికి బ్యాక్బోన్ గా ఉంటారు సో మనం చేయగలిగినప్పుడు వెళ్ళాలా దానికి అని చెప్పేటోళ్ళు మా ఫాదర్ మీరు ర్యాంక్ సాధించడం కోసం ఎలా ప్రిపేర్ అయ్యారు ఇలా అంటారు కదా అన్ని సబ్జెక్ట్స్ మీద అవగాహన ఉండాలి కానీ దీంట్లో ఎక్స్పర్టీస్ అవసరం అనేది అంటారు కదా నా అప్రోచ్ అయితే అదే చాలా వరకు చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి నైన్ పేపర్స్ ఉంటాయి మెయిన్ స్కూల్స్ కొద్ది తర్వాత పర్సనాలిటీ ఇంటర్వ్యూ కూడా సో మెయిన్ ఫస్ట్ యాటిట్యూడ్ మార్చుకోవాలనుకున్నా మనం జెన్యున్ గా ఇంట్రెస్ట్ ఉందా లేదా జస్ట్ అందరు చెప్పారు కాబట్టి వస్తున్నాం అనేది ఒక ప్రాపర్ మోటివేషన్ ఫస్ట్ డెవలప్ చేసుకోవాలి మనము సో అదంతా వచ్చిన తర్వాత ఇంకా సబ్జెక్ట్స్ ఓకే క్వశ్చన్స్ చూసుకుంటా వచ్చా నేను ఏ చదివితే మనము బెటర్గా ఆన్సర్ చేయగలం సో రివర్స్లో అన్నట్లే ఉండింది ఫస్ట్ ఎగ్జామ్స్ పేపర్ చూడడము దీనికి ఏ బుక్ సూట్ అయింది ప్యాటర్న్ ఎలా ఉంది ముందు కాన్సెప్ట్ ఓరియంటెడ్ అడుగుతున్నాడు లేదా జస్ట్ అప్లికేషన్ ఇన్ఫర్మేషన్ ఓరియంటెడ్ అడుగుతున్నాడా ఇట్లా అంతా చూసుకొని వచ్చా ప్రతి సబ్జెక్ట్కి అలానే చేసుకుంటూ వచ్చా దాని తగ్గట్టు బుక్స్ సెలెక్ట్ చేసుకున్నాను సో బుక్స్ తీసుకొని ఆ బుక్స్ పర్ఫెక్ట్ అయ్యి ఎగ్జామ్స్ రాసా ఎగ్జామ్స్ లో ఎర్ర సెవెన్ కరెక్ట్ చేసుకొని ఫైనల్ ఎగ్జామ్స్ ఇంటర్వ్యూలో ఎలాంటి అడిగారు మీకు అనిపించిందా ఇంటర్వ్యూలో నాకు నా బ్యాక్గ్రౌండ్ మీద ఎక్కువ అడిగారు మెయిన్ మ్యాథమెటిక్స్ ఎట్లా స్టార్ట్ అయింది ఇండియాలో ఇలానే అడిగారు దాంతోపాటు కంప్యూటర్ సైన్స్ మీద చాలా అడిగారు క్వశ్చన్స్ అన్ని టఫ్ గా అంటే మాత్రం నేను రామాయణ మహాభారతం హాబీస్ చెప్పారు చదవడం అనేది సో దాని మీద క్వశ్చన్స్ అడిగారు అవి కొంచెం లోతుగా అడిగారు అనిపించింది నాకైతే వాటి చాలా వరకు అస్త్రాల పేర్లు ఇట్లా అంతా అడిగారు నేను చెప్పగలిగా అన్నిటి ఆన్సర్లు చెప్పగలిగా దాంతోపాటు ఇస్రో స్పేస్ ప్రోగ్రామ్ గురించి వాటి గురించి అడిగారు ఇంకా దాని తర్వాత రీసెంట్ గా న్యూరాల్ ఇంకా నచ్చింది ఎలాంటి మస్క్ ది దాని మీద అడిగారు జాబ్ చేస్తూ ఒకటేసారి అంటే మీ కుటుంబ సభ్యుల ఫస్ట్ వాళ్ళు ఇప్పుడే ఎందుకు కొంచెం ఆగుదాం ఇంకా వన్ కదా చేసింది ఇంకొంచెం ఎక్స్పీరియన్స్ తెచ్చుకుందాం తర్వాత వెళ్దాంలే అనేది ఎందుకంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు జాబ్ వచ్చినప్పుడు చాలా కష్టపడ్డాం ఈవెన్స్లో ఒక ఆగింది జర్నీ మా ఫాదర్ నైన్ ఇయర్స్లో చనిపోయారు అప్పటి నుంచి చదవన్నట్లే పట్టుకున్నాం మేమైతే ఏదో ఒక ఎగ్జామ్ ఎవ్రీ ఇయర్ ఏదో నేషనల్ ఎగ్జామ్ రాస్తూనే ఉన్నాం ఎన్టీఎస్సీ అయినా కానీ కేవీపీఏ అయినా కానీ ఐఐటి అయినా కానీ ఏదైనా కానీ సో జాబ్ రాగానే వాళ్ళకి రిలాక్సేషన్ అయిపోయింది ఇంకా దీని గురించి వాళ్ళు అవసరం లేదు కదా అని కానీ నేను వెంటనే వన్ ఇయర్ చేసేసి సివిల్ సర్వీస్ అనగానే వాళ్ళే మా అబ్బా మళ్ళీ స్టార్ట్ అయింది అన్నట్లు కొంచెం బాధపడ్డారు కానీ ఎట్లయినా సరే మా వాడు కొట్టగోళ్ళు అనే నమ్మకం ఉంది వాళ్ళకి ఇప్పుడు సివిల్స్కి మీరు కోచింగ్ చూసేటప్పుడు శిక్షణ చూసేటప్పుడు ఎవరిని ఆటపోట్లు ఏంటి మెయిన్ ఏంటంటే డిసిప్లిన్ కన్సిస్టెంట్గా చదవడం అనేది చాలా కష్టం అనిపిస్తుంది ఎందుకంటే చాలా బుక్స్ ప్రతిరోజు మార్నింగ్ లేచి నైట్ వరకు చదువుతూనే ఉండాలి ఆపకుండా మధ్యలో ఎక్కడున్నా కానీ మనకంటే బాగా చదివే వాళ్ళు ఎవరొక ఉంటారు ఇది కాంపిటీషన్ కాబట్టి లాస్ట్కి వాళ్ళు వెనకబడతాం సో కన్సిస్టెంట్గా మోటివేషన్ అనేది పోకుండా మెయింటైన్ చేసుకుంటూ చదవడం అనేది చాలా కష్టం అనిపించింది నాకు కానీ వన్స్ అలా మెయింటైన్ చేసుకోగలిగితే గ్యారంటీగా ఎవరైనా క్రాక్ అనిపించింది భవిష్యత్తులో ఇంకేమైనా లక్ష్యాలు పెట్టుకున్నారా యా డెఫినెట్గా ఇప్పుడైతే ఐఏఎస్ రావడం అనేది చాలా కష్టము కానీ నాకైతే ఈవెన్చువల్గా అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళాలనేది నాకు వరకు ఎప్పటికైనా సో ఇంకా అటెంప్స్ ఇస్తాను ఫ్యూచర్లో ఇప్పటికి సెకండ్ అటెంప్ట్ ఇది సివిల్స్ సాధించాలనే వారికి మీరు ఎలాంటి సూచన ఇస్తారు ఫస్ట్ ఫస్ట్ అయితే సిలబస్ మీద ఖచ్చితంగా ఒక అవగాహన తెచ్చుకోండి మీకు ఒక ప్రాపర్ మోటివేషన్ ఉండాలి ఎందుకంటే ఇది ఒక టూ త్రీ మంత్స్లో చేసేది కాదు అంతే వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్ ఖచ్చితంగా ఆపకుండా చేస్తూనే ఉండాలి ఖచ్చితంగా అనుకున్న లక్ష్యాలు ఎలాంటి పరిస్థితులు అయినా వదలకుండా పట్టుదలతో ప్రయత్నిస్తే సాధించవచ్చు అంటున్నారు హరిప్రసాద్ రాజు కెమెరా రమేష్ తో ఖాజావలి ఈటీవీ న్యూస్ హైదరాబాద్